హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేదండి, అందుకే బాగున్నానని చెప్పట్లేదు. బాగాలేదు కాబట్టి బాగాలేదని చెప్తున్నాను. ఈరోజు పని కూడా నేనేం చెయ్యలేదండి, అంతా మా ఆయనే చేసుకున్నారు. పని అంతా అయింది. లెగవడం లెగవడం కొడుకు కూతురు గుర్తుకొచ్చారంట, ఆల్బమ్ చూసుకుంటున్నారు. ఇంకా అలాగే నేను చిన్నగా బయట ఊడ్చి అయితే వచ్చేసానండి. కొంచెం మొన్న అవిసె గింజలు కనబడలేదని చెప్పాను కదా, ఇంతకీ ఇక్కడే ఉన్నాయండి. పళ్ళు మూతపడి ఉంది. నేను ఆ పళ్ళుని తీసి చూస్తే కనపడేదేమో, ఇవాళ కనపడ్డాయి. ఎలాగా రేపు ఊరు వెళ్తున్నానండి, అందుకని తలస్నానం ఇవాళే చేద్దామని ఈ అవిసె గింజలు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఇంకా తలకు పెట్టుకొని తలస్నానం అయితే చెయ్యాలి. చేసి మధ్యాహ్నం నుంచి ఓటేసి వద్దాం అన్నారు. పొద్దుటే ఖాళీ ఉండదు కదండి. అలాగే నాకు చాలా నీరసంగా ఉందండి. అక్కడ లైన్లో నుంచోవాలన్నా నుంచోలేను, కూర్చున్నామన్నా నడుము నొప్పి వస్తుంది. ఇంకా కళ్ళు తిరుగుతాయిలే అని చెప్పి మధ్యాహ్నం నుంచి వెళ్ళొచ్చులే అని ఇంకా నేను కూడా స్నానం చేసి చిన్నగా ఇంట్లో పని అయితే ఇలా చేసుకుంటున్నామండి. పాపం ఇంట్లో పని మొత్తం ఈయనే చేశారు. ఈరోజు నేనేం చెయ్యలేదు. ఇల్లు కొంచెం చిరాగ్గా ఉంది, నేను లెగవలేకపోతున్నానంటే పని అంతా ఆయనే చేసుకుంటారండి. పనంతా ఆయన చేత చేయించడం బాగోదులేని టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. రమ్య ఉంటే రమ్య చేసేది ఈ పనులన్నీ. రమ్య లేకపోయేసరికి వాళ్ళ నాన్నగారే చేస్తున్నారు. ఏం చేస్తామండి, బాగోలేదు కదా, లేకపోతే పని అయితే చేయించను. ఎంత బాగున్నా లేకపోయినా నేనే చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నానండి, గోధుమ రవ్వ ఉప్మా. అందరికీ చాలా అంటే చాలా thanks అండి. నాకు ఒంట్లో బాగాలేదు అంటే అందరూ మంచి మంచిగా కామెంట్లు అయితే పెడుతున్నారు. నా వీడియోలు మా వాళ్ళు చాలామంది చూస్తున్నారండి. ఒక్కరు కూడా ఏమైంది ఏంటి అని ఫోన్ అయితే చెయ్యలేదండి. వాళ్ళకి ఏమన్నా అవసరాలు ఉంటే మాత్రం ఫోన్ చేసి మాట్లాడతారు. వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వరండి మా వాళ్ళు ఎవ్వరూ కూడా. అలాగని అందరూ కాదు, కొంతమంది మాత్రమే అండి, ఒకళ్ళిద్దరు మాత్రమే. అది నాకు బాగా కావాలి అనుకునే వాళ్ళే నాకు అలా చేస్తున్నారండి. అందుకే కొంచెం బాధ అనిపించి ఇప్పుడు వీడియోలో అయితే చెప్తున్నాను. అదే వాళ్ళ ప్లేస్లో నేనుండుంటే అసలు ఊరుకునే వాళ్ళే కాదండి. నాకు పన్ను నొప్పి వచ్చింది, నాకు గోరు ఊడిపోయింది, నన్ను పలకరించలేదు అని నా మీద ఎన్నో నిందలు వేశారు మొన్న. ఇప్పుడు నాకు ఇంతలా ఒంట్లో బాగోకపోయినా అసలు ఒక్క ఫోన్ కూడా చెయ్యట్లేదండి. ఎలా ఉందని చిన్న కామెంట్ కూడా పెట్టట్లేదు. వాళ్ళని నేను నా పుట్టింటి వాళ్ళకంటే ఎక్కువగా చూసుకున్నాను, కానీ వాళ్ళు నాకు చాలా బాధనైతే మిగులుస్తున్నారు. అందుకే చాలా బాధగా ఉందండి.
ఏదైనా డబ్బు అండి. డబ్బు ఎంతటి వాళ్ళనన్నా వదిలేసేటట్టు చేసిద్ది. ఆ డబ్బు ఇప్పుడు మా దగ్గర లేదు కాబట్టి మమ్మల్ని దూరం పెడుతున్నారు. పర్వాలేదండి, వాళ్ళ బుద్ధి ఏంటనేది నాకు తెలిసింది. ఇప్పుడు వరకు నా కళ్ళు మూసుకుపోయి ఉన్నాయి. ఇప్పుడు నుంచి కళ్ళు తెరుచుకుని బతకాలని నా కళ్ళు అయితే తెరిపించారు. ఇది నా మంచికే లేండి, ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళని ఎలా చూస్తున్నారంటే, డబ్బు లేని వాళ్ళు పక్క నుంచి వెళ్తే వాళ్ళ దరిద్రం ఈ డబ్బున్న వాళ్ళకి అంటుకుంటుందేమో అన్నట్టు చూస్తున్నారండి. అలా అనుకునే వాళ్ళకి మనం దూరంగా ఉండడమే మంచిది. మనం వద్దు అనుకున్న వాళ్ళకి మనం దూరంగా ఉండటమే మంచిది. ఇలాంటి జనం మీద విరక్తి పుట్టి నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానండి. వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారని ఏడ్చే కన్నా ఏదో పని మీద దృష్టి పెట్టుకుంటే మనశ్శాంతిగా ఉంటాము. ఇప్పుడు గాజులు చూడండి, ఈ పువ్వులు గాజులు వేసుకుంటే నాకేదో హెవీగా అనిపించింది. నేను ఎక్కువ ప్లేనే వాడతాను కదా, అందుకని ఈ పువ్వులు గాజులు తీసేసి ప్లేన్ గాజులు అయితే వేసుకుంటున్నాను. మీకు ఈ రెండాటిల్లో ఏ గాజులు నచ్చినాయో కామెంట్ చేయండి. నాకైతే ప్లేన్ గాజులే నచ్చినాయండి. మరి పువ్వులు గాజులు బాగా హెవీ అయిపోయినట్టు అనిపించింది, అందుకే ఇలా అయితే వేసుకున్నాను. పువ్వులు పువ్వులు గాజులు పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అయితే బాగుంటాయండి. ఇంటి దగ్గరికి అంత ఇంట్రెస్ట్ అయితే అనిపించదు నాకు, అందుకని ఇలా వేసుకున్నాను. గాజులు ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాం అనుకోకండి, నాకు గాజులు అంటే చాలా ఇష్టం అండి.